అందరికీ నమస్కారం. ఏపీఎండిసి వారు సిఆర్డి ఖనిజాన్ని ఒకరికేమో ఒక రేటు ఇస్తూ మిగిలిన వారందరికీ ఒక రేటు ఇస్తూ ఏపీఎండిసి వారు వ్యాపారం నిర్వహిస్తున్నారు. ఈ రేటు వ్యత్యాసం వల్ల బైరైటీస్ వ్యాపారంలో మార్కెట్ మిల్లర్స్ ఇబ్బంది పడుతూ ఉంటే, మరోవైపు దొంగతనంగా ఏపీఎండిసి నుంచి రాయిని తీసుకొచ్చి మార్కెట్లో ధరను తగ్గిస్తూ అప్పులు ఇస్తూ ఇంకొక రకంగా మిల్లర్స్ ని పూర్తిగా నాశనం చేస్తున్నారు కొందరు. ఈ విధంగా ఒకవైపు ఏపీఎండిసి తగ్గించిన ధర వల్ల, మరోవైపు దొంగతనాలతో చేసే వ్యాపారస్తుల వల్ల చట్టబద్ధంగా న్యాయంగా వ్యాపారం చేసే మిల్లర్స్ అతలాకుతలమవుతున్నారు. ఈ విషయాన్ని మిల్లర్స్ అందరూ గమనించి చర్చించి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల వారికి మరియు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వారికి అధికారులకు తెలియజేసి ఏపీఎండిసిలో జరుగుతున్న దొంగతనాలను అరికట్టలేకపోతే రాబో రోజుల్లో దొంగతనంగా రాయిని దొంగలించిన వారే, అక్రమ సంపాదన చేసిన వారే నిజమైన వ్యాపారస్తులుగా చలామణై మిల్లర్స్ కు పూర్తిగా అన్యాయం జరిగే అవకాశం ఎక్కువగా ఉన్నది. దయచేసి దీన్ని వెంటనే అరికట్టే దానికి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నారు.